ఓం గం గణపతయే నమః. vinayaka chavithi pooja కోసం మనకు ప్రధానంగా కావాల్సింది వినాయకుడి విగ్రహం. అయితే vinayaka chavithi pooja కోసం గణనాథుడిని ఎంపిక చేసే ముందు ఏ ఏ అంశాలు గుర్తుంచుకోవాలో మేము మరో వీడియోలో వివరించాం. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. అయితే మేము ప్రతిసారి మట్టి విగ్రహంతోనే పూజ చేస్తాము. ఈసారి కూడా మట్టి విగ్రహాన్ని కొన్నాము. ఇది ఓ సూపర్ మార్కెట్లో మాకు కనిపించింది. చూడటానికి మంచి కలగా ఉంది. ఈ విగ్రహం కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఈ బాక్స్లో మాకు ఈకో ఫ్రెండ్లీ వినాయకుడి విగ్రహంతో పాటు మొక్కజొన్న గింజలు వచ్చాయి. గణనాథుడిని నిమజ్జనం చేసిన తర్వాత ఆ మట్టిలో మొక్కజొన్న గింజల్ని వేయడం కోసం ఇవి ఇచ్చినట్టు ఉన్నారు. ఇక దీంతో పాటు కుంకుమ, అక్షింతలు, చిన్న గొడుగు, రుద్రాక్ష, ధూప్ స్టిక్స్తో పాటు వంద రూపాయల కూపన్ కూడా వచ్చింది. vinayaka chavithi pooja కోసం కావలసిన వస్తువులేంటో ఒకసారి గమనిస్తే పువ్వులు, పత్రి, గరక, మారేడుకాయ, యజ్ఞోపవీతం, ఒత్తిపత్తి, కుంకుమ, పసుపు, గంధం, విభూతి, అక్షింతలు, అగరబత్తీలు, కర్పూరం, కొబ్బరికాయ, ఐదు రకాల పండ్లు, ఇంకా ఇరవై ఒకటి రకాల ఆకులు నైవేద్యం కావాలి. అయితే ఇన్ని రకాల ఆకులు దొరకడం ఒక్కోసారి కష్టం. కాబట్టి మనకు అందుబాటులో ఉన్నవి తీసుకొస్తే సరిపోతుంది. ఇక vinayaka chavithi పూజా విధానాన్ని స్టెప్ బై స్టెప్ చూసేద్దామా? ఒక విషయం, ఈ వీడియోలో పూజా సమయంలో చదవాల్సిన శ్లోకాలు, మంత్రాలు చదివి వినిపించట్లేదు. వీడియో లెంత్ ఎక్కువ కావడం ఒక కారణమైతే ఆ మంత్రాలు, శ్లోకాలన్నీ మీకు vinayaka chavithi పూజా విధానం పుస్తకంలో ఉంటాయి. కాబట్టి మీరు పూజా ప్రక్రియలో వాటిని చదువుకుంటే సరిపోతుంది. అందుకే ఏ సమయంలో ఏ మంత్రం, శ్లోకం చదవాలో మాత్రమే వివరిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. పూజా మందిరంలో కానీ తూర్పు, ఉత్తరం, ఈశాన్య భాగాలలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. పాలవెల్లిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మేము సింపుల్గా ఇలా పాలవెల్లిని ఏర్పాటు చేశాము. vinayaka chavithi పూజలో మొదటగా విఘ్నేశ్వర శ్లోకాన్ని జపిస్తూ ఏదైనా ఆకు పెట్టి అందులో బియ్యం పోసి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఈ విగ్రహానికి బొట్టు పెట్టి యజ్ఞోపవీతం వేసి వినాయకుడికి పూలదండ, ఒత్తిపత్తి వేయాలి. ఆ తర్వాత పూలతో విగ్రహాన్ని అందంగా అలంకరించాలి. ఆ తర్వాత ఐదు రకాల పండ్లను విఘ్నేశ్వరుడికి రెండు వైపులా సమర్పించాలి. ఆ తర్వాత మీరు తీసుకొచ్చిన రకరకాల ఆకుల్ని రెండు వైపులా పెట్టాలి.
పసుపు గణపతి చేసి వినాయకుడి విగ్రహం ముందు తమలపాకులో ఉంచాలి. తర్వాత దీపారాధన చేసి ధూపాన్ని కూడా సమర్పించాలి. ఈ పసుపు గణపతికి పూజ చేసి అక్షింతలు, పువ్వులు వేసుకుంటూ వినాయక అష్టోత్తర శతనామావళి చదవాలి. అష్టోత్తరం పూర్తయిన తర్వాత చేతిలో అక్షింతలు పట్టుకొని వినాయకుడి వ్రతకథను చదివి ఆ అక్షింతలు నెత్తి మీద చల్లుకోవాలి. ఆ తర్వాత నైవేద్యాన్ని గణనాథుడికి సమర్పించాలి. ఇక వినాయకుడికి నైవేద్యంగా ఇష్టమైన లడ్డూలు, కుడుములు, ఉండ్రాళ్ళు సమర్పించవచ్చు. మేము లడ్డూలతో పాటు పులిహోర, దద్దోజనం, కేసరిని నైవేద్యంగా సమర్పించాం. నైవేద్యం ఏం చేయాలన్నది మీ ఇష్టం. తర్వాత విఘ్నేశ్వరుడిని భక్తితో నమస్కరించి కొబ్బరికాయ కొట్టాలి. కర్పూరం వెలిగించి గణపయ్యకు హారతి ఇవ్వాలి. హారతి సమయంలో గణపతి మంగళహారతి చదవాలి. ఆత్మప్రదక్షిణ చేసి భక్తితో గణపయ్యకు నమస్కరించాలి. మరొక విషయం, గణపయ్యకు ఎంతో ఇష్టమైన బింగిళ్ళు తీసి అక్షింతలు వేసి నమస్కరించడం మర్చిపోవద్దు. ఇంతేనండి, ఇంతటితో vinayaka chavithi పూజా విధానం పూర్తవుతుంది. మరి వినాయక నిమజ్జనం గురించి మరో వీడియోలో వివరించాము. నిమజ్జనం సమయంలో పాటించాల్సిన నియమాలు కూడా చెప్పాము. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.